శక్తిని అని అడిగారా? లేదు. యేసు ప్రభువా, మేము రోగాలను బాగు చేసే శక్తి మాకు ఈ ప్రభువా అని అడిగారా? లేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమడిగారు తెలుసా? మాకు ప్రార్థన చేయడం నేర్పించు ప్రభువా అన్నారు. అప్పుడు యేసు ప్రభు ఏం ప్రార్థన నేర్పించారు? పరలోకమందున్నటువంటి తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక అన్నటువంటి ప్రార్థన మన దేవుడు మనకి నేర్పించి ఉన్నాడు. ఆ ప్రార్థన శక్తితో మనము నింపబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ ప్రార్థన ధూపముతో నీ గృహము, మరి ఆ ప్రార్థన ధూపంతో నీ గృహంలో ఉన్నటువంటి ప్రార్థన ధూపము వలె ప్రభు సన్నిధికి చేరును గాక ఈ రోజు నుంచి. హల్లెలూయా. చూడండి, అబ్రహాం జీవితాన్ని కనుక గమనిస్తే అబ్రహాముని దేవుడు పిలిచాడంట. 22వ అధ్యాయంలో చూద్దాం. అబ్రహాం అంట జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రాహామును పరిశోధించెను.
పరిశోధించండి, నేను చెప్పాను కదా, పరిశోధిస్తుండే.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను.
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు ఆ ఆ ఆ ఆ అనగా ఆ ఆ
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను.
ఉమ్ ఉమ్ ఆ ఆ ఉమ్. చూడండి, అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ చెప్తున్న మాట ఏంటి తెలుసా? పరిశోధిస్తున్నాడు. అబ్రహాంకు తెలుసా ఆయన పరిశోధిస్తున్నాడు? తెలియదు. అబ్రహాంకి ఏ విషయం తెలియదు. కానీ అబ్రహాంతో మాట్లాడుతూ దేవుడు ఏమంటుంది తెలుసా? నువ్వు ప్రేమించిన ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు అన్నాడు. ఇప్పుడు పుట్టక పుట్టక పుట్టిన పిల్లల్ని బలి అర్పించమంటే మనం అర్పిస్తామా చెప్పండి? నువ్వే ఇచ్చినావు ప్రభువా, నువ్వు వాగ్దానం చేసినావు, ఆకాశ నక్షత్రాల కంటే మరి ఇసుకరేణు కంటే ఎక్కువగా దీవిస్తా నా బిడ్డలని చెప్పి నా బిడ్డను బలి అడుగుతున్నావు దేవా, ఇది నీకు న్యాయమా అని ఏం అడగలేదండి. ఆయన మాట చెప్పగానే ఆయన మాటకు అబ్రహాము లోబడ్డాడండి. దేవుడు అబ్రహాంను పిలిచినప్పుడు ఏమంటున్నాడు? అబ్రహామా అబ్రహామా అంటున్నాడండి. ఈరోజు మీ ప్రతి ఒక్క పేరు ఆయనకు తెలుసు కదా. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారు ఎవ్వరు మిమ్మల్ని గుర్తుపట్టకపోవచ్చు, మీకు తెలిసిన వారు మాత్రమే మీకు పేరు తెలిసి ఉండొచ్చు. కానీ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క పేరు ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు అండి. అందుకే అబ్రహాంతో మాట్లాడుతుంటాడు, అబ్రహామా అబ్రహామా, నీ ఏకైక కుమారుని నాకు బలి ఇవ్వనగానే ఒక్క మాట కూడా పలకలేదండి. ఒక్క మాట కూడా. మరి నువ్వు నాకు ఇచ్చినటువంటి కుమారుణ్ణి మళ్ళా తిరిగి ఎందుకు అడుగుతున్నావు అన్నటువంటి మాట కూడా మాట్లాడకుండా ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆ ఆ చూడండి, ఇక్కడ అబ్రహాం చేస్తూ తెల్లవారుజామునే లేచాడంట. లేచి ఏం చేస్తున్నాడు? సిద్ధం చేసుకుంటున్నాడు. కట్టెలను, ఆ బలికి కావలసినటువంటిది అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాడు. ఈరోజు ఒక ప్రశ్న మీ సంఘానికి దేవుడు వేస్తున్నాడు. నీవు నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు సిద్ధం చేసుకుని ఉన్నావా? నువ్వు ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు సిద్ధం చేసుకుని ఉంటావో పరలోకానికి వెళ్ళేటటువంటి ఆ కృప నువ్వు పొందుకుంటావు. పరలోకం అంటే ఈజీ కాదు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకి రావడానికి నేను ఈజీగానే వచ్చేసాను. ఏంది, బస్ బుక్ చేసుకొని ఏసీ బస్సులో వచ్చాను. కానీ పరలోకం వెళ్ళాలంటే ఏసీ బస్సు ఉండదు, నీకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు. నువ్వు పరలోకం వెళ్ళాలంటే నీ ఆత్మీయ జీవితం సిద్ధం చేసుకొని యేసయ్యను ఎరిగి ఉంటేనే నువ్వు పరలోకం చేరగలుగుతావు. కానీ ఇక నువ్వు పరలోకము మరి దేని ద్వారా నువ్వు చేరలేవండి. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? పరలోక రాజ్యము ఎలా ఉంది అన్నటువంటి విషయము వచ్చి పరలోకం రాజ్యం ఎలా ఉంటుందని శిష్యులు అడిగారంట. నాకు అనిపించింది, శిష్యులకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? నీ రాకడకు సూచనలు ఏందని అడిగారు. ఇవన్నీ ఎందుకు ఆలోచన వచ్చింది అని నాకు అర్థం కాలే. ఎందుకు ఈ ఆలోచన శిష్యులకు వచ్చింది? ఇంత ఆలోచన శిష్యులకు వచ్చింది. కానీ చివరికి మనం చూస్తే ఆ ఎమ్మాయి అనే గ్రామం నుంచి యేసు ప్రభు పునరుత్థాన శక్తిని పొందుకున్నాక వెళ్ళేటప్పుడు వాళ్ళు యేసు ప్రభుని గుర్తుపట్టలేదండి. నువ్వు నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు సిద్ధం చేసుకోకుండా ఉంటే యేసు ప్రభు వచ్చినప్పుడు నువ్వు గుర్తుపట్టగలుగుతావా? శిష్యులు అంతా అన్ని సంవత్సరాలు యేసు ప్రభుతో సహవాసం చేసి కూడా యేసు ప్రభుని గుర్తుపట్టలే. యేసు అడుగుతున్నారు కదా, జరిగింది ఏందని అడుగుతుంటే, నీకు తెలియదా నజరేయుడైన యేసుక్రీస్తుని?